ఇంట్లో ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో మేయరో మున్సిపల్ చైర్మనో గంతెందుకు వార్డు కౌన్సిలరో సర్పంచో ఉంటే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ గా పవర్ షేర్ ఉంటుంది కదా. ఇంట్లో ఒక పోలీసు ఉన్నా గంతే, సింగిల్ కనెక్షన్ తోటి ఇల్లంతా కరెంట్ సప్లై అయినట్టు ఫ్యామిలీ మొత్తానికి గా పవర్ పాకిపోతుంది. అందుకే ఎవరితోనన్నా పంచాయతీ అయితే వాళ్ళ ఫ్యామిలీలా ఎవరన్నా లీడర్ ఉన్నాడా, పోలీసు ఉన్నాడా అని వెనక ముందు ఆలోచించి పెట్టుకోవాలి. లేకుంటే ఇగో గిట్లయితుంది.
ఆగో ఇద్దరి గల్ల పట్టుకొని గుంజి గుంజి కారెక్కిద్దామని ట్రై చేస్తుండు చూడు. సార్ ఎవరనుకుంటుర్రు? పట్నం బేగంపేట ఆక్టోపస్ ఏసీపీ సారట. ఇంతకు వాళ్ళు ఎవరు, ఎందుకట్లా గుంజుకపోతుండు, ఏం తప్పు చేసిర్రు అని అంటే వాళ్ళిద్దరూ గీ పట్నం చెంగిచెర్ల కాడున్న హెచ్పీ పెట్రోల్ బంక్ కాడ సారోళ్ళ కొడుకుతోని లాడాయి పెట్టుకున్నారట. బాబు బండిలే పెట్రోల్ పోసుకుందామని వస్తే యో గీ లక్ష్మీనారాయణ అనటైనా అప్పుడే పెట్రోల్ కొట్టించుకొని బండి తలిగించుకుంటా పోయినట. ఏ చూడుర్రి ఎంత పెద్ద తప్పు చేసిండో. తలిగిచ్చుడే కాదు, పొరపాటున తలిగిచ్చినా అని కూడా చెప్పినా ఇంటలేడని బైస్ పెట్టుకున్నారట. మరి ఒక పోలీస్ ఆఫీసర్ కొడుకు గట్ల చెప్పొచ్చునా? అసంటోళ్ళతో వాదించొచ్చునా? కాళ్ళ మీద పడి బాబుగారు తప్పైంది బాబుగారు, మీరెవరో తెలియక మీ బండికి తగిలిచ్చినా అని దండం పెట్టి చెంపలేసుకోవాలి గాని కథమిగా బాబుకు బగ్గున మండి అగ్గి మీద గుగ్గులమై బండి తాళం చేయి గుంజుకొని దగ్గర పెట్టుకొని డాడీ డాడీ వీళ్ళెవరో నా బండికి తగిలిచ్చిర్రు అని ఏసీపీ డాడీకి ఫోన్ కొట్టి పిలిపిస్తే కొడుక్కు జరిగిన అవమానానికి తండ్రిగారు ప్రతీకారం కింద వీళ్ళిద్దరికి కాకి పవర్ ఎట్లుంటుందో చూపెట్టిండట. ఇక చూడు గుండీలు దిగేటట్టు గల్లలు జరిగేటట్టు ఎట్లా గుంజి గుంజి కొట్టిండో ఏసీపీ సారు. అంతేనాయే అన్నా?
మరి వీళ్ళు రాక్షసులా రక్షక పట్ల మేము ఏడ మేమేం మా సామాన్య మానవుడు ఎట్లా బతాడో ఎట్లా ఉంటాడు. ఇప్పుడు పోలీసు వాళ్ళు ఇట్లా చేస్తే అయినాక ఆయన వచ్చి ఆయన వచ్చి స్కార్పియో దిగిండు, స్టిక్కర్ వేసుకుండు పోలీస్ డిపార్ట్మెంట్ అని దిగుడు దిగుడు ఇద్దరు గల్లబట్టి కొట్టి చూడండి సార్, మా అంగి చినిపోయింది, ఆయన అంగి చినిపోయింది.
ఏ ఊకోయే అన్న, గాసుంటి సినిమా డైలాగులు బయట నడుస్తాయే. పోలీసోళ్ళు పబ్లిక్ మీద చేయి చేసుకునే కానూనే లేదు, అట్లా అని కొట్టకుంటే నడుతుందా? ఇక ఈ లచ్చినారాయణ ఇంటి పక్క పంటే ఉండే గీ అన్నను కూడా ఇడవలేదట.
ఈయన ఇంటి పక్కన ఉంటాడు కాబట్టి నాకు ఫోన్ చేసి నేను వెళ్ళినా, ఈయన హాస్పిటల్కి వెళ్ళాలి బాబు, తాళం చేయి అర్జెంట్ ఇయ్యి అంటే నేను ఇయ్యను అని చెప్పి మా డాడీ వస్తుందని చెప్పి ఆగండి మీ పని చేస్తాడని చెప్పి అన్నాడు. అంతలోపలే ఎవరు అరుణ్ కుమార్ అంట, పోలీస్ స్టిక్కర్ ఉంది వెహికల్కి స్కార్పియోకి, దాంట్లో వచ్చిండు. వస్తే వస్తే మా ఇద్దరిని గల్లా పట్టుకొని కదండి బట్టలు లాగేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ మిమ్మల్ని చంపేస్తా నేను, నేను పోలీస్ డిపార్ట్మెంట్ ఏసీపీని, బేగంపేటలో ఏసీపీని, మిమ్మల్ని చంపేస్తా అని చెప్పి ఇష్టం వచ్చి లాక్కొని జీబులో ఎక్కించడానికి ప్రయత్నం చేసిండు.
ఇక మేడిపల్లి పోలీస్ స్టేషన్కి పోయి జరిగిన ముచ్చట కంప్లైంట్ ఇస్తే తగిన న్యాయం చేస్తామని కేసు అయితే నమోదు చేసుకున్నారట అక్కడి ఎస్ఐ గారు. ఇటు చూస్తేనేమో బాధితులకు న్యాయం చేయాలనాయే, అటు చూస్తేనేమో డిపార్ట్మెంట్ మనిషే నిందితుడాయే. ఎట్లా న్యాయం చేస్తారో కానీ మేడిపల్లి పోలీసులకు వచ్చింది నడుమిట్ల పరిశాన్ అంతా. కానీ ఇంట్లో ఒక్కరు సంపాదిస్తే ఆ సంపాదన అంతా కతిమోలు ఖర్చు పెట్టుకున్నట్టు ఒక్క పవర్లో ఉన్న లీడర్ ఇంట్లో ఉన్న పవర్ఫుల్ పోలీసు ఉన్నా సాల్, ఆ పతారు అనేది ఇంటిల్లాదులే కాదు దోస్తులు చుట్టాలకు కూడా ఎట్లా పనికొస్తుంది కదా.